గ్రామ స్వరాజ్యానికై కలలుగన్న పూజ్య బాపూజీ ఆశలు ఆశయాలను నిజం చేసే విధంగా కలిసి పనిచేద్దామని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. సత్యాగ్రహం ద్వారా దేశానికి స్వాతంత్రాన్ని తీసుకువచ్చిన మహనీయుడు అని కొనియాడారు. మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని బుధవారం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలోని గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆంగ్లేయుల పాలన నుండి అహింసాయుత మార్గంలో సత్యాగ్రహం ద్వారా దేశానికి స్వాతంత్రాన్ని తీసుకువచ్చి ప్రపంచవ్యాప్తంగా సత్యాగ్రహం ప్రాముఖ్యతను చాటి చెప్పిన గొప్ప వ్యక్తి గాంధీజీ అని కలెక్టర్ అన్నారు. గ్రామ స్వరాజ్యానికై ఆయన కన్న కలలు నిజం చేసేందుకు జిల్లాలోని అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలలో ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి ఒక కుటుంబ డిజిటల్ కార్డును ఇవ్వాలన్న ఉద్దేశంతో పైలట్ పద్ధతిన చేపట్టిన కార్యక్రమం గురువారం నుండి నల్గొండ జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక మున్సిపాలిటీ, ఒక గ్రామ పంచాయతీలో పైలట్ పద్ధతిలో సర్వే నిర్వహించనున్నామని తెలిపారు. ఇందుకుగాను సర్వే బృందాలు ఎంపిక చేసిన గ్రామాలు, మున్సిపాలిటీలలో పర్యటించనున్నామని, ప్రజలు వారి వారి ఆధార్ కార్డుతో సహా అందుబాటులో ఉండి వారి కుటుంబ వివరాలను తెలియజేయాలని కోరారు. ప్రస్తుతం ఆధార్ కార్డు వ్యక్తిగతంగా మాత్రమే ఉపయోగపడుతున్నదని, ఆధార్ కార్డులాగే కుటుంబం మొత్తానికి కుటుంబ డిజిటల్ కార్డు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burri Srinivasa Reddy, incharge R D O Sridevi, municipal commissioner Syed Musab Ahmed, tahsildar Srinivasulu తదితరులు గాంధీ విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులు అర్పించారు. అంతకుముందు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
జిల్లా ప్రజలందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. మనందరికీ కూడా తెలుసు, ఆంగ్లేయుల పాలన నుంచి భారతదేశాన్ని స్వాతంత్రం నడి- నడిపేటప్పుడు అహింసా మార్గాన్ని ఎన్నుకొని ఆ రోజు ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యం అనేది వరల్డ్ వైడ్ విస్తరించి అన్ని కంట్రీస్ను కంట్రోల్ చేసిన సందర్భంలో బ్రిటిష్ గవర్నమెంట్కి అగెనెస్ట్గా అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని వచ్చే విధంగా చేసిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. సో వారి యొక్క ఆశలు, ఆశయాలు, అదేవిధంగా భారతదేశం ముఖ్యంగా గ్రామ స్వరాజ్యం ఏ విధంగా ఉండాలని వారు ఏ విధంగా అయితే కలలు కన్నారో దాన్ని గ్రామాల్లో మనమందరం కూడా వారి యొక్క ఆశలకు ఆశయాలకు అను- అనుగుణంగా గ్రామాలు తీర్చిదిద్దే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని ఈరోజు ప్రభుత్వం అటు గ్రామాల్లో, మున్సిపాలిటీలో అన్నిటిలో కూడా ప్రజలకు అను అనుకూలంగా వారికి కావాల్సిన వాటిని ఏర్పాటు చేసే విధంగా ముందుకు సాగుతూ ఉంది. తొందరలోనే మనం ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అంటే ప్రతి కుటుంబానికి కూడా ఒక ఐడి కార్డ్ క్రియేట్ చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది. రేపటి నుంచి మన జిల్లాలో కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో రెండు చోట్ల, ఒక గ్రామ పంచాయతీలో, ఒక మున్సిపల్ వార్డులో ఈ యొక్క కార్యక్రమాన్ని పైలట్ మోడ్లో రేపటి నుంచి తీసుకోబోతున్నాం. ఈరోజు ఆ గ్రామాలు, అదేవిధంగా ఆ మున్సిపల్ వార్డు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ప్రెస్ ద్వారా ఆయా గ్రామ పంచాయతీలకు తెలియడం జరుగుతుంది. సో రేపటి నుంచి మన యొక్క టీమ్స్ ఆ గ్రామాల్లో ఆ వార్డులలో పర్యటించబోతున్నాయి. కాబట్టి అక్కడ ప్రజలు అందుబాటులో ఉండి వారు వారి యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. దానిలో చాలా సింపుల్ డీటెయిల్స్, జస్ట్ వాళ్ళ యొక్క వివరాలు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు సరిపోతుంది. సో ఇది అంటే ప్రతి కుటుంబానికి కూడా ఒక ఐడి కార్డు ఉంటే బాగుంటుంది. వ్యక్తికి ఆధార్ కార్డు ఉంది, కుటుంబానికి లేదు. కాబట్టి ప్రతి కుటుంబానికి, ఏపీఎల్ బీపీఎల్ అని కాదు, ప్రతి కుటుంబానికి ఉండ ఉండే విధంగా ఈ యొక్క కార్డుని ఇష్యూ చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి రేపటి నుంచి ఆ కార్యక్రమంలో అందరూ కూడా పాల్పంచుకోవాల్సింది కోరుతా ఉన్నాం. మరొకసారి గాంధీ గారి ఆశయాలను మనం మన యొక్క దేశంలో ముఖ్యంగా గ్రామాల్లో నిజం చేసే విధంగా కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటూ అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ గారి జయంతి సందర్భంగా నల్గొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో గాంధీ పార్క్లో గాంధీ గారికి పూలమాల సమర్పించి వారిని గుర్తు చేసుకునే సందర్భంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ దేశానికి ఆయన సర్వం గాంధీ గారే, మహాత్మా అనే పేరు తెచ్చుకొని ప్రపంచంలోనే అత్యున్నతమైన విలువలు కలిగినటువంటి వ్యక్తిగా, ఆరాధనీయమైనటువంటి దేశ నాయకుడిగా, ప్రపంచ నాయకులుగా, గొప్ప ఫిలాసఫర్గా, ఈ జాతిని నిర్మాణం చేసినటువంటి వ్యక్తిగా వారి గురించి అందరికీ తెలుసు. ప్రత్యేకంగా గాంధీ గారి ఔన్నత్యాన్ని గురించి కానీ, వారు ఈ సమాజానికి చేసిన సేవ గురించి కానీ, ఈ సమాజ నిర్మాణంలో వారి యొక్క భాగస్వామ్యం గురించి కానీ ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ తెలుసు. మనం చిన్నప్పటి నుంచి పాఠ్యాంశాల్లో భాగంగా కానీ సమాజంలో ప్రతి స్థాయిలో మనం గాంధీ గారి యొక్క వారి అనుసరణీయమైనటువంటి మార్గాన్ని గురించి మనం అన్నీ వింటూ పెరిగాము. కాబట్టి ఈ రోజున వారి గురించి అందరూ ఒకసారి స్మరించుకోవటమే కాకుండా వారు వాడి ఏది ఏదైతే ఒక మార్గాన్ని మనకి ఈ భారత ప్రజలందరూ కూడా ఏ మార్గంలో నడవమని వారు ఆదేశించారో దాన్ని అందరూ పాటిస్తారని, అలాగే పిల్లలతో ఆయన రాసినటువంటి ఇంగ్లీష్ మీడియం పిల్లలైతే my experiments with truth Mohan Das Karamchand Gandhi చే రాయబడినటువంటి ఆ పుస్తకాన్ని, తెలుగులో అయితే అనువదించబడినటువంటి సత్యశోధన అనేటువంటి పుస్తకాన్ని చదివి వారి జీవితాన్ని అర్థం చేసుకొని అది రాబోయే వెయ్యి సంవత్సరాలకు కూడా ఆయన రాసినటువంటి, ఆయన అనుసరించిన జీవన విధానమే మార్గదర్శకత్వాన్ని మనకి ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ thank you.
ఈరోజు నూట యాభై గాంధీ జయంతి సందర్భంగా రామగిరిలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలాలంకరణ చేసినాము. వారు నడిపిన మార్గంలో సత్యాగ్రహ అహింస ద్వారా ఏదైతే భారతదేశ స్వతంత్రం తెచ్చారో వారికి వారికి గుర్తు పెట్టుకు ఏదైతే వారు ఆ రోజునే స్వచ్ఛ భారత్ మీద క్లీన్నెస్ మీద కూడా పోరాడారు. అదే వారి ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఐదు వందల చెట్లు నాటడం జరుగుతుంది. రామగిరిలో మీ అందరం కౌన్సిలర్సు, మున్సిపల్ సిబ్బంది అందరం కలిపి స్వచ్ఛ శ్రమదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, నా తోటి కౌన్సిలర్, వైస్ చైర్మన్ గారికి అందరికీ కృతజ్ఞతలు.
మనందరికీ తెలుసు అక్టోబర్ రెండు గాంధీ జయంతి అని.
చిన్నప్పటి నుంచి మనమందరం కూడా పుస్తకాల్లో చదువుకున్నాం. వారి జీవిత చరిత్ర అంతా మనందరికీ తెలుసు. వారు అహింస మార్గాన్ని ఎంచుకొని అహింస ద్వారా శాంతి మార్గం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ఏకైక వ్యక్తి. ఈరోజు ప్రపంచమంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా నెల్సన్ మండేలా లాంటి నాయకులు సౌత్ ఆఫ్రికాకి స్వాతంత్రం తేవడంలో గాంధీ మార్గాన్ని ఎంచుకొని ముందుకు పోయారు. దేశవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు గాంధీ గారికి ఉన్న పేరు మనందరికీ తెలుసు. ఆ వారి ఆచరణల మేరకు, వారి ఆలోచనల మేరకు మనందరం కూడా ముందు పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నల్గొండ పట్టణానికి సంబంధించి మొన్ననే క్లియర్ ఎయిర్ గ్యాస్ విభాగంలో భారతదేశంలో రెండో ర్యాంక్ మనకు రావడం జరిగింది. ఈ స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా గాంధీ గారు తీసుకుని వచ్చిన కార్యక్రమం ఇది. కాబట్టి నల్గొండ పట్టణంలో కూడా రాబోయే స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భారతదేశంలోనే టాప్ ఫైవ్లో ఉండే విధంగా మన నల్గొండ పట్టణం పట్టణ ప్రజలందరూ కూడా కృషి చేయాలి. వారితో పాటు సిబ్బంది కూడా, మున్సిపల్ సిబ్బంది కూడా నల్గొండను ప్రథమంగా నిలపడానికి ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా, గాంధీ గారికి నివాళులు అర్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఇక్కడ ఆహ్వానించిన పెద్దలకు కూడా ధన్యవాదాలు.
అలాగే గాంధీ జయంతి సందర్భంగా నల్గొండలోని రామగిరి సెంటర్లోని పార్కులో గల గాంధీ విగ్రహానికి టీఎన్జీఓస్ కార్యవర్గ సభ్యులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ అధ్యక్షుడు నాగిళ్ల మురళి, జిల్లా కార్యదర్శి Shekhar Reddy, Nalgonda taluka president Akunuri Lakshmaiah, Narasimhachari, Venkatreddy, Dasaratha, I C D S Srinivas, Durgaiah, Bhaskar, D I Raju, associated president Anjaneyulu, Younis, Govardhan Reddy, Bhiksham, Khaleel, Ravi, Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
శుభదినం. ఎందుకంటే మన జాతిపిత జన్మించిన రోజు, మరి వారి జన్మదినం సందర్భంగా మా టీఎన్జీఓస్ పక్షాన అనేక మంది అనేక మంది ఉద్యోగస్తులు వచ్చి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మా టీఎన్జీఓస్ పక్షాన నల్గొండ జిల్లా ప్రజలకు తెలియజేయనిదేమనగా, దాదాపు మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలు ప పరిపాలించిన బ్రిటిష్ వారిని పారదోలిన మహాత్ముడు మన జాతిపిత. అయితే జాతిపిత ఒక కీలకమైన స్వతంత్రాన్ని రావడానికి ఒక కీలక పాత్ర పోషించిన మహనీయుడు. వారు పద్దెనిమిదవ ఏటనే లండన్ పోయి న్యాయ న్యాయశాస్త్రాన్ని పూర్తి చేసిన మహనీయుడు. దేశానికి ఎంతో సేవ చేసిండు. చేయడమే కాకుండా, స్వాతంత్రం తేవడమే కాకుండా, తెచ్చిన తర్వాత జాతిని ఒకే తాటిపై నిలబెట్టించిన ఘనత వారు చాలా ప్రజలకు మోటివేషన్ చేసి అప్పుడున్న ప్రజలకు ఏకతాటిపై ఉంచిండు కాబట్టి వారిని జాతిపిత అన్నారు. జాతిపిత అని ఫస్ట్ మొదటిగా కలుషిత వాతావరణాన్ని కలుషితం అవుతుందన్నది ఫస్ట్లో చెప్పింది కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా వీరి గాంధీ గారిని గుర్తించినారు. గాంధీ గారు ప్రజలకు ఎవరైనా ఉద్యోగస్తులైనా, మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా, మరి పొలిటికల్ లీడర్స్ అయినా ఎవరైనా కూడా ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఉండాలనేది వారి ఉద్దేశము. ఎప్పుడైతే బడుగు బలైన వర్గాలు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బలోపేతం అవుతారో అప్పుడే వారికి ఘన నివాళులు అర్పించిన రోజు అవుతుంది.
ఈరోజు నల్గొండ పట్టణంలోని గాంధీ పార్క్లో టీఎన్జిఓస్ తరఫున గాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. గాంధీ గారు అహింస సత్యాగ్రహాలతోటి భారతదేశానికి బ్రిటిష్ వారి నుండి స్వతంత్రాన్ని తెప్పించి తర్వాత భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని గైడ్ చేసిన గొప్ప వ్యక్తి, జాతిపితగా మనం కొనియాడుతూ ఉంటాం. ఆయన ఆశయాలను సాధించినప్పుడు మాత్రమే ఆయనకు ఘనంగా నివాళులర్పించినట్లు అవుతుంది.
ఈనాటి గాంధీ జయంతి సందర్భంగా టీఎన్జిఓ ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు మురళీన్న, సెక్రటరీ శేఖరన్న ఆధ్వర్యంలో ఈనాటి సమస్త టీఎన్జిఓ సభ్యులు అందరూ అటెండ్ అయ్యడం జరిగింది. గాంధీకి సంపూర్ణ నివాళి సంపూర్ణ జయంతిని చేయటం జరిగింది. ఈనాటి బ్రిటిషు కమందాస్తాల కింద మన భారతదేశం నలిగిపోతున్న సందర్భంలో అహింస మార్గంతో, హింస మార్గం వద్దు, అహింస మార్గంతో అని ఉప్పు సత్యాగ్రహం చేసి మన గాంధీజీ మన భారతదేశానికి ఒక విముక్తి కలిగించిన మహనీయుడు మన గాంధీజీ.
అదేవిధంగా మహాత్మా గాంధీ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం ఆధ్వర్యంలో fight for Gandhiji, dream for secularism and free Palestine కార్యక్రమాన్ని స్థానిక రామగిరిలోని గాంధీ పార్క్లో నిర్వహించి మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష వర్గం కట్ట వెంకట్రెడ్డి, ప్రధాన కార్యదర్శి ప్రముఖ న్యాయవాది అనంతుల శంకరయ్యలు మాట్లాడుతూ అహింసా మార్గంలో భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గాంధీజీ మార్గాన్నే ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకుని ఆయన మార్గంలో నడుస్తున్నారని గుర్తు చేశారు. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ కుట్రపూరితంగా చేస్తున్న దాడులను ఆపాలని, పాలస్తీనాను ఫ్రీ పాలస్తీనాగా ప్రకటించాలన్నారు. ప్రపంచ శాంతి కోసం ఏఐపిఎస్ఓ కృషి చేస్తుందని పేర్కొన్నారు. లౌకిక భారతదేశంలో మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్న మతోన్మాదుల నుండి భారతదేశాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్, పట్టణ అధ్యక్షులు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud సంఘీభావం తెలుపగా ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష వర్గం గుర్రం వెంకట్రెడ్డి, ఉపాధ్యక్షులు డాక్టర్ ఏఏ ఖాన్, ముండ్ల ముత్యాలు, షరీఫుద్దీన్, వేణుగోపాల్ రెడ్డి, దశరథ, మోహిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అఖిల భారత శాంతి సంఘం ద్వారా ఈరోజు నల్గొండ పట్టణ ప్రజలకు గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గాంధీ గారు చూపినటువంటి అహింసా మార్గాన్ని ఇప్పుడు విదేశాల్లో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలు అహింసా మార్గం ద్వారానే ప్రపంచ శాంతి వర్ధిల్లుతుంది. నేడు గాంధీ జయంతి సందర్భంగా ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధం అనేటువంటిది స్టార్ట్ అయింది. వీరు గాంధీ కలలు కన్నటువంటి ప్రపంచ శాంతిని విఘాతం కలిగించడానికి కొన్ని అగ్రరాజ్యాలు అనేటువంటి ప్రయత్నిస్తున్నాయి. ఇవి గాంధీ గారు చూపినటువంటి అహింసా మార్గం శాంతియుతంగా జనం ప్రవై పయనించాలని చెప్పి అఖిల భారత శాంతి సంఘం ద్వారా విజ్ఞప్తి చేస్తాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज गांधी जयंती है। यहाँ पर रामगिरी टाउन में गांधी स्टैचू के पास हम जो है सो I F O के लोग और हमारे साथ हैं, यहाँ पर जमा हुए उनको श्रद्धांजलि करने के लिए। गांधी जी के बारे में हम जितना भी बोले कम है, और जिन्होंने हिंदुस्तान को अंग्रेज़ों से आज़ाद कराने के लिए जो कुर्बानी दी है उसको हम फरामोश नहीं कर सकते। लेकिन हम यही देख रहे हैं कि गांधी जी ने जो रास्ते अपनाए थे आज़ादी के लिए और उन्होंने जो मैसेज दिया था प्रैक्टिकली उन्होंने अमल करते हुए हम लोग उसको फॉलो नहीं कर रहे हैं। मैं तमाम हमारे हिंदुस्तानी भाइयों से यही गुजारिश करता हूँ कि गांधी जी ने जो बताया है रास्ता जो है सो हिंसा को छोड़कर अहिंसा का रास्ता इख्तियार करने के लिए उसको जो सो फॉलो करें। और जो और जो जो है सो फ़लस्तीन के मामले में जो मैं ये कहना चाहता हूँ कि मासूम बच्चों पर, औरतों पर जो जुल्म किया जा रहा है, तमाम दुनिया के कंट्रीज से मैं यही गुजारिश करता हूँ कि वो फ़लस्तीन का साथ दें।
అలాగే గాంధీ జయంతిని పురస్కరించుకుని రామగిరిలోని గాంధీ పార్కులో గల గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Gummula Mohan Reddy, municipal vice chairman Abagoni Ramesh Goud, కౌన్సిలర్లు కేసాని వేణుగోపాల్ రెడ్డి, మాతంగి సత్యనారాయణ, ఖయ్యూం బేగ్, ఎడ్ల శ్రీనివాస్, గోగుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ ఏఏ ఖాన్, బాబా, పెరిక చిట్టి, అల్లి సుభాష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదేమైనా నాడు గాంధీ శాంతి అహింస ఆయుధంతో స్వతంత్రాన్ని తెచ్చిన ఘనత గాంధీ గారికి దక్కింది. ఆనాడు బ్యారిస్టర్ చదువు చదివి దక్షిణాఫ్రికాలో కూడా ఇవాళ అతనికి ఇలా పెద్ద ఒక గౌరవం దక్కింది. కాబట్టి ఇలా భారతదేశంలో కాక ఇతర దేశాల్లో కూడా అతని గాంధీ జయంతి జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి ఇలా భారతదేశానికి ఒక పెద్ద కీర్తి ప్రతిష్టలు తెచ్చిన వ్యక్తి గాంధీ గారు. గాంధీ గారు చూపిన మార్గంలో అందరూ నడవాలి, అదేవిధంగా అహింస మార్గాన్ని విడనాలి. అదేవిధంగా ఈరోజు గాంధీ జయంతి మన భారతదేశంలో కాకుండా ఇలా మన తెలంగాణలో ఇలా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇలా ఆరు గ్యారెంటీలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ ఉన్నది. గాంధీ చూపిన నడవడికలో తర్వాత మా నడిచిన మార్గంలో మనం నడవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా గాంధీ ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను.
ఇక గాంధీ జయంతిని పురస్కరించుకుని బీజేపీ నాయకులు రామగిరి పార్కులోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి, జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు వీరెల్లి చంద్రశేఖర్, పోతేపాక సాంబయ్య, ఫకీర్ మోహన్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, వంగూరు రాఖీ, లోకనబోయిన వెంకట్రమణ ముదిరాజ్, శాంతి స్వరూప్, క్రాంతి యాదవ్, బంగారు యాదవ్, ఆవుల మధు తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిషుల మెడలు వంచిన మహాత్మా గాంధీ గారి అరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకుని ఈరోజు నల్గొండ పట్టణంలోని రామగిరిలోని వారి విగ్రహ వద్ద వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. మరి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భాన మరి ఎన్నో సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు నల్గొండ జిల్లాలో రక్త శిబిరాలు, హెల్త్ క్యాంపులు, మరి ఈరోజు ఏదైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో రానున్న కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు ఖాదీ వస్త్రాలు కూడా మరి కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఖాదీ వస్త్రాలు కొనుగోలు చేసుకొని ఈరోజు మేమందరం కూడా మరి అందరూ కూడా ఖాదీ వస్త్రాలు కూడా ప్రోత్సహించే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నారు.
రవిగుంగని బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశాన్ని సుమారు వ్యాపార నిమిత్తం వచ్చి సుమారు రెండు వందల సంవత్సరాలు పాలించి పీల్చి పిప్పి చేసినటువంటి రవిగుంగని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి దేశ స్వాతంత్రం కోసం మరి అహర్నిశలు పోరాటం చేసి దేశ స్వాతంత్రం సంపాదించిన మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా పూర్తిగా సేవా పక్వాడ పేరుతోటి దేశవ్యాప్తంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం నుంచి మరి మహాత్మా గాంధీ యొక్క జయంతి వరకు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం, అదేవిధంగా మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఖాదీ వస్త్రాల కార్యక్రమం కొనుగోలు కార్యక్రమం చేపడుతున్నాం. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వారికి మరి ఈ సందర్భంగా జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని భారత జాతిపిత మరి మహాత్మా గాంధీ జన్మదినం వరకు సేవా పక్వాడ పేరు మీద ఈ దేశ ప్రజలకు సేవ చేసేటటువంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేపిస్తూ ఉంది. దీనిలో భాగంగా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా మరి ఏదైతే చేనేత ఉందో, చేనేత ఆ రోజు మహాత్మా గాంధీ అహింస, చేనేత ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి మరి మరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలినటువంటి వైనంలో ఈరోజు ఆ దిశలో కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా ఖాదీ వస్త్రాలు, ఖాదీ బట్టల ఖరీదు కార్యక్రమం భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా అందరూ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు.
అలాగే సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో గాంధీ జయంతిని పురస్కరించుకుని బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహింసా మార్గంలో దేశ పౌరులను ఏకం చేసి స్వాతంత్ర్యం సాధించిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అని చెప్పారు. ఆయన చూపిన బాటలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏఏ ఖాన్, నోముల క్రాంతి యాదవ్, కాడబోయిన సాయి, మహమ్మద్ షరీఫ్, ఎన్ రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీజీ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు అహింస మార్గంలోనే దేశ పౌరులందరినీ కూడా ఏకం చేసి దేశానికి స్వాతంత్రం తెప్పించిన గొప్ప మేధావి. మరి వారి మార్గంలో అందరూ పనిచేయాలని, వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతా ఉన్నాం. జై హింద్.
అదేవిధంగా బుధవారం మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రామగిరిలోని చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి నూలు చిట్టెల దండ వేసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా చేనేత కార్మిక సంఘం అధ్యక్షుడు గంజి మురళీధర్ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో రాట్నం వడికి చేనేత వస్త్రాలు ధరించి ప్రజలను ధరించమని కోరిన మహనీయుడు గాంధీజీ అని కొనియాడారు. నేటి పాలకుల విధానాల వల్ల వస్త్రాలు అమ్ముడుపోక చేనేత కార్మికులకు పనిలేక అప్పుల పాలై జరుగుతున్న ఆత్మహత్యలను నివారించడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చేనేత కార్మికుల వృత్తి రక్షణ, కార్మికుల సంక్షేమం, ఉపాధి అవకాశాల పెంపు కోసం కృషి చేయాలని, లేని ఎడల తెలంగాణ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కర్నాటి శ్రీరంగం, జిల్లా నాయకులు గడ్డం దశరథ, దైవాధీనం, ఏల శ్రీనివాస్, గంజి భిక్షమయ్య, రాములు, రాపోలు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ గారికి చేనేత నూలు దండ వేయాలని కూడా మా తెలంగాణ రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గాంధీ గారు స్వతంత్రోద్యమంలో ఆనాడు గాంధీ రాట్నం ఉడికి నూరు దారం తీసి స్వయంగా ఆయన కథలు ధరించి చేసి ఒక చేనేతను ధరించాలనే నినాదం ఇచ్చి ఆనాడు విదేశీ వస్తువు బహిష్కరణ పిలిపించి విదేశీ చేనేత విదేశీ వస్త్రాలు వాడొద్దు, స్వదేశీ వస్త్రాలు వాడాలని పిలిపించి చేసి ఆనాడు చేనేత పరిశ్రమను, చేనేత కార్మికుల్ని ఆనాడు బ్రిటిష్కు వ్యతిరేకంగా ఆనాడు చేనేత విదేశీ వస్త్ర బహిష్కరణ పిలుపుని చేయటం జరిగింది. కలకత్తాలో నడి రోడ్డు మీద ఆ విదేశీ వస్త్రాలను తగలబెట్టడం జరిగింది. స్వదేశీ వస్త్రాలు వాడాలని జరిగింది. అందుకే ఈరోజు ఈ రోజు వరకు కూడా చేనేత బట్టలు వాడాలని గాంధీ గారికి మేము ఒక ఆ ప్రభుత్వాలు దీన్ని బుద్ధి చెప్పాలి. ఇవాళ ప్రభుత్వాలు విస్మరించినాయి, చేనేతను పట్టించుకోవడం లేదు. చేనేతను విస్మరించి చేనేత పరిశ్రమని కాపాడే విధంగా ప్రభుత్వాలు చొరవ తీసుకో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని కూడా ఈరోజు గాంధీకి దండ చిట్ట దండ వేసి నూరు దండ వేసి నిరసన తెలపాలని కూడా మేము నిర్ణయించడం జరుగుతుంది.